Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. బల్లి శరీరం మీద పడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శకున శాస్త్రంలో బల్లి శకునానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. స్త్రీలకైనా సరే పురుషులకైనా సరే శరీరం మీద బల్లి పడినప్పుడు బల్లి పడిన ప్రాంతాన్ని బట్టి ఫలితం కలుగుతుందని శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది. స్త్రీ పురుషులు ఎవరికైనా సరే బల్లి శిరస్సు మీద పడినట్లయితే గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా అపమృత్యు దోషం కలిగేటటువంటి సూచనలు కూడా ఉన్నాయని శకున శాస్త్రంలో చెప్పారు. ప్రధానంగా దీన్ని బ్రహ్మరంధ్రము అంటారు. ఈ బ్రహ్మరంధ్రం మీద, మాడు మీద, నడినెత్తి మీద బల్లి పడితే మాత్రం కొంచెం మృత్యు భయం ఉంటుంది, వెంటనే తలస్నానం చేయాలి. అలా కాకుండా వేరే చోట శిరస్సు మీద పడితే మాత్రం గొడవలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బల్లి జుట్టు మీద ఎక్కడ పడ్డా సరే కొద్దిగా కష్టాలు మిమ్మల్ని వెంటాడతాయని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే బల్లి ముఖం మీద పడితే మాత్రం వెంటనే బంధువులు మీ ఇంటికి వస్తారని శకున శాస్త్రంలో చెప్పారు. బల్లి కనుబొమ్మల మీద పడితే గొడవలు ఎక్కువ అవుతాయి, పోట్లాటలు ఎక్కువ అవుతాయి. అలాగే బల్లి కుడికన్ను మీద పడితే మీరు చేసే పనిలో సక్సెస్ అనేది తగ్గిపోతుంది. బల్లి ఎడమ కన్ను మీద పడితే కొద్దిగా అవమానాలు ఎదుర్కొంటారని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే బల్లి ఎవరికైనా సరే కుడి చెవి మీద పడితే ఒక చెడు వార్త వినే అవకాశం ఉంటుంది. బల్లి ఎడమ చెవి మీద పడితే వ్యాపార లాభం కలుగుతుంది. ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ బల్లి ఎవరికైనా ఎడమ చెవి మీద పడితే వ్యాపారంలో బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుందని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే బల్లి ముక్కు మీద పడితే హెల్త్ పరంగా ఇబ్బంది వస్తుంది, అనారోగ్యం వస్తుంది. అలాగే బల్లి ముక్కు మీద కాకుండా ముక్కు పక్కన అటుగాని ఇటుగాని పడితే కొత్తగా ఫ్రెండ్షిప్లు అవుతాయి. ఆ ఫ్రెండ్షిప్లు అనేవి మీకు ప్రయోజనాలు చేకూరుస్తాయి. అలాగే బల్లి పై పెదవ మీద పడితే ధనం ఖర్చు అవుతుందని, కింది పెదవ మీద బల్లి పడితే ధనలాభం కలుగుతుందని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే బల్లి ఎవరికైనా సరే గడ్డం మీద పడితే మాత్రం పోలీసుల్ని మీట్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, కొంచెం గొడవలకి పోకుండా ఉండటం మంచిదని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే బల్లి కంఠం మీద పడితే కనుక శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే బల్లి గుండెల మీద పడితే పిరికితనం వస్తుంది, పిరికితనాన్ని తగ్గింపజేసుకోవాలని శకున శాస్త్రంలో చెప్పారు. బల్లి కుడి భుజం మీద పడితే చాలా మంచిది. కుడి భుజం మీద బల్లి పడితే అనారోగ్య సమస్యలు ఏమున్నా తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే బల్లి ఎవరికైనా సరే కడుపు మీద పడితే సంతాన ప్రాప్తి. పిల్లలు లేని వాళ్ళు ఎవరికైనా సరే బల్లి కడుపు మీద పడిందనుకోండి తొందరలోనే సంతానం కలుగుతారని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరికైనా సరే బల్లి మోచేతి మీద పడితే సహాయం అనేది ఎదుటి వాళ్ళ నుంచి తక్కువగా లభిస్తుందని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే బల్లి మణికట్టు మీద పడితే మాత్రం అవమానాలు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. బల్లి గోళ మీద పడితే జంతువులతో జాగ్రత్తగా ఉండాలి, జంతువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు.
అలాగే బల్లి వెన్నుపూస మీద పడితే శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే బల్లి పిరుదుల మీద పడితే చాలా మంచిది. ఎవరికైనా స్త్రీలకు కానీ పురుషులకు కానీ బల్లి కుడి పిరుదు మీద పడినట్లయితే దానివల్ల విశేషమైన ధనలాభం కలుగుతుందని శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే బల్లి ఎవరికైనా మోకాళ్ళ మీద పడినట్లయితే వాహన లాభం కలుగుతుంది. మీకు బల్లి మోకాళ్ళ మీద పడిందా అయితే తొందరలో బండి కానీ కారు కానీ కొనుక్కునే యోగం ఉంటుందని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే బల్లి పిక్కల మీద పడితే విశేషమైనటువంటి సుఖ సంపదలు కలుగుతాయి. బల్లి పాదాల మీద పడితే మాత్రం ప్రయాణం. ఎవరికైనా బల్లి పాదాల మీద పడితే వెంటనే జర్నీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే బల్లి వేళ్ల మీద పడితే మాత్రం కొంచెం అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. అరికాళ్ల మీద బల్లి పడితే చాలా మంచిది. అరికాళ్ళ మీద బల్లి పడితే వెంటనే మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది, ఒక మంచి ఉన్నత అధికారం వచ్చే అవకాశం ఉంటుందని శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది.
బల్లి మీద బాబా కథలు చాలా ఉన్నాయి. బాబా చరిత్రలో ఆ బల్లి ఆ యొక్క కూతను బట్టి తన స్నేహితుడు వస్తున్నాడు అంటోంది అన్నారు బాబావారు. అంటే ఎక్కడి నుంచో బల్లి రావటం కూడాను ఆ స్వామివారికి తెలిసింది. అంటే జన్మ సుకృత రీత్యా సంభవించేటువంటి కాలజ్ఞాన సత్పురుషులు వాళ్ళంతా అని. ఇక్కడ బల్లుల వలన చాలా గొప్ప విశేషకరమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం మనకు ఆధారంగా కనిపిస్తుంది. అయితే బల్లి కూత కూసినట్లయితే దానివల్ల శుభమే జరుగుతుంది తప్ప అశుభం అనేటువంటిది మాత్రం జరగదు. బల్లి మాత్రం మనం తినేటువంటి పదార్థాల్లో గనక తెలియక పడ్డట్టయితే ఆ పదార్థాన్ని వెంటనే త్యజించాలి తప్ప దాన్ని తీసివేసి తిన్నట్లయితే ప్రమాదం సంభవిస్తుంది సుమా అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుంటారు కదూ. బలుల్లో కూడాను చాలా రకరకాల బలులు ఉన్నాయి. కొంతమంది బల్లి తోకను కట్ చేసి ఆ తోకను ఒక తాయిత్తులో బంధించి పసిపిల్లలకు కడతారు. ఆ విధంగా కట్టినట్లయితే బాలారిష్ట దోషాలు కూడాను పటాపంచలవుతాయని కూడా శాస్త్రంలో ఉంది. మరి ఇవన్నీ కూడా ఆచరణలో అభ్యుదయం పండే మాన్యంగా మనకు సహకరిస్తాయి. ఈ శాస్త్రాల్ని తప్పుగా మాత్రం అంచనా వేయకూడదు.
బల్లి ఎప్పుడైనా సరే మీ శరీర భాగాల మీద పడినప్పుడు తలస్నానం చేసిన వెంటనే ఒక ప్రత్యేకమైన దీపం పెట్టాలి. ఆ దీపం ఎలా పెట్టాలంటే నువ్వుల నూనె, ఆముదము, ఆవు నెయ్యి ఈ మూడు కలిపి దీపాన్ని వెలిగించి అక్కడ ఉప్పు నైవేద్యం పెట్టి ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. అలా చేస్తే బల్లిపాటు వల్ల ఎలాంటి చెడు ప్రయోజనాలు కలగవు, అనుకూల ఫలితాలని సిద్ధింపజేసుకోవచ్చని శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఎప్పుడు బల్లి పడినా సరే వెంటనే తలస్నానం చేసి ఇలా నువ్వుల నూనె, ఆముదము, ఆవు నెయ్యి ఈ మూడు కలిపి ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టండి. అలాగే ఉప్పు దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే బల్లిపాటు వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.